శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్గోత్ర శివగోత్రోద్భవస్య యజమానినాం దేశ్య శివ వెంకట వరప్రసాద్ నామధేయస్య లక్ష్మీదేవి నామధేయస్య వినీలా నామధేయస్య శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర విజయాభయారోగ్య శ్రేయాభివృద్ధ్యర్థం శ్రీ దండమూడి అనూష జన్మదిన శుభ సందర్భేన శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణియే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. వనస్పతి రసోపేతం గంధాఢ్యో ధూపముత్తమం. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య పాదారవిందయో ఇతి సుగంధ పరిమళ ధూప నీరాజనం సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. నమస్కారోమి నమస్కార వందనం సమర్పయామి.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ దండమూడి అనూష గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి దండమూడి అనూష గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదానం నిర్వహించాలని మరి వారి తల్లిదండ్రులైనటువంటి శివ వెంకట వరప్రసాద్ గారు, అలాగే లక్ష్మీదేవి గారు, అలాగే వినీల గారు, శ్రీకాంత్ రెడ్డి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.